హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక హెల్దీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అది చిక్కుడుగాయ అండి. మేమైతే దీన్ని చిక్కుడుగాయనే అంటాము, కొంతమంది గోరు చిక్కుడుగాయ అంటారు. మేము మా తిరుపతి సైడ్ అయితే వీటిని చిక్కుడుగాయలని, తర్వాత ఇంకొకటి లోపల ఇలా సీడ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే పందిరి చిక్కుడుగాయలు అంటామన్నమాట. దీంట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ ఏమీ కూడా పోకుండా చాలా హెల్దీ ప్రాసెస్లో చేసుకుందాము. ఫస్ట్ ఇలా ప్రెషర్ కుక్కర్ సరిపోతుందండి. అట్ ఎ టైం ఒకేసారి ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా కుక్కర్ తీసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం ఆవాలు వేసుకోవాలి. నిజంగా చిక్కుడుకాయ హెల్త్కి చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అండ్ పీచు పదార్థం ఉంటుంది కాబట్టి తింటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఆవాలు కూడా ఫ్రై అయిపోయాక ఇందులో ఆనియన్స్, ఈ కర్రీకి ఏంటంటే ఆనియన్ కానీ టమోటో కానీ కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనము తర్వాత పొడి యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం తీపిగా అనిపిస్తుంది. కాబట్టి ఆనియన్ కానీ టమోటో కానీ కొంచెం క్వాంటిటీలో కొంచెం తక్కువ వేసేసుకోండి. ఇలా టమోటో కూడా వేసేసుకొని అవి ఫ్రై అవుతున్నప్పుడు ఇలా చిక్కుడుకాయలని ముందుగానే ఇలా నీట్గా కడిగేసి ఒలిచి పెట్టుకున్నాను. ఇలా ఈ చిక్కుడుకాయలు కూడా అందులో వేసేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏంటంటే సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసేసి మొత్తం అంతా కూడా ఆ ఉప్పు మొత్తం కాయలకు పట్టేలాగా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకు చిక్కుడుకాయలు ఏంటంటే చిక్కుడుకాయలు వేసినప్పుడే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి, లేకపోతే అది కొంచెం చేదు వచ్చేస్తుంది. ఇది కంపల్సరీ. ఇప్పుడు దానిలో పౌడర్ మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు వేయించిన పల్లీలు, అలాగే కొబ్బరి, కొంచెం వెల్లుల్లి, మొత్తం కర్రీకి సరిపడా కారం వేసేసుకొని బరకగా కాదు, మొత్తం అంతా కూడా బాగా పౌడర్ లాగా ప్రిపేర్ అయిపోవాలి. మనం రైస్లోకి ఎలా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటామో అలా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పౌడర్ పట్టుకున్న మొత్తాన్నంతా కూడా కర్రీలో వేసేసి మొత్తం అంతా కూడా కాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కాసేపు ఫ్లేమ్ మీద ఉంచండి, వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా ఇలానే ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఆ ఉప్పు కారము ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కాయలకు పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కాసేపు అలా ఫ్రై చేసుకున్నాక తగినంత వాటర్ వేసేసుకున్నాక మళ్ళీ కాసేపు ఉడికించుకుంటే ఏంటంటే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా కాసేపు ఫ్రై అయిపోయాక మనము క్వాంటిటీకి తగ్గ వాటర్ వేసేసుకొని ఒకసారి ఉప్పు అది చెక్ చేసేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువైతే కాయలకి అంత టేస్ట్ ఉండదు కాబట్టి ఇలా వేసేటప్పుడే మూత పెట్టేటప్పుడే సాల్ట్ అనేది చెక్ చేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా బాగుంటుంది. ఆ రైస్ కానీ సంగటి కానీ చపాతీ రోటీ దేంట్లో కన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే. అండ్ ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. వ్యూస్ ఉన్నాయి, అసలు సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు. ప్లీజ్ do subscribe అండి. Thank you.